టీడీపీ పార్టీకి జనసేన పార్టీ సపోర్ట్ ఇచ్చింది కాబట్టే గెలిచింది, లేకపోతే గెలవపో అన్నట్టుగా మాట్లాడుతున్నారు.
టీడీపీ జనసేన సపోర్ట్ అనేది అక్కడ రా ఇందాక ఇంతకుముందు కూడా మీకు చెప్పాము. ముందు రాష్ట్రం బాగుపడాలంటే మనం కూటమిగా ఐక్యంగా ఉండాలి, మన ఓట్లు చీలకూడదు. ఎందుకంటే మన ఓట్లు చీలితే ప్రజలకు ఇప్పుడు రాష్ట్రం ఇప్పటికే సర్వనాశనం అయిపోతుంది, మనం చూస్తూ ఊరుకోలేము. మన దాని ఉద్దేశంతో ఆ రాష్ట్రం కోసం, ప్రజల బాగు కోసం, భావితరాల భవిష్యత్తు కోసం కూటమిగా ఏర్పడతాం, దాని మీద గెలుపు సాధించటం. ఇప్పుడు వాళ్ళ కూటమి కలిసినప్పుడు ఇప్పుడు ఇప్పుడు ఎనభై రెండులో పార్టీ పుట్టిందండి, ఎనభై మూడులో అధికారంకి వచ్చాం, ఎనభై ఐదులో అధికారంకి వచ్చాం, తొంభై నాలుగులో అధికారంకి వచ్చాం, తొంభై నా రెండు వేల నాలుగు దాకా ఉన్నాం, రెండు వేల పద్నాలుగులో మళ్ళీ గెలిచాము, అధికారంకి వచ్చాము. ఆ రోజున పవన్ కళ్యాణ్ కూడా మద్దతు ఇచ్చారు, కాదంటలేదు. ఇప్పుడు పెద్ద చిన్న అనేది మన పుట్టుకతో ఉంటుంది, కలిసామా కలవలేదని కాదు, పెద్దాడు పెద్దాడు, చిన్నాడు చిన్నాడే. పార్టీ కూటమి కలిసింది, పవన్ కళ్యాణ్ గారు మద్దతు ఇచ్చాడు. ఎందుకంటే ఛాలెంజ్ చేశాడు, పార్టీ ఈ దరిద్రాన్ని వదిలించాలి, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలని ఛాలెంజ్ చేసి కూటమితో మమేకమయ్యి మోడీ గారిని కూడా ఒప్పించి ఈ రాష్ట్రం ఈ విధంగా అతలాకుతలం అయిపోతుంది, భావితరాలకు భవిష్యత్తు లేకుండా పోతుంది, మీకు కూటమి మనం అంగీకరించాల్సిందని ఆయన మోడీ గారితో కూడా మాట్లాడి, అమిత్ షా గారితో మాట్లాడి ఈ విధంగా కూటమి కట్టడానికి ఎక్కువ తక్కువ అని అక్కడ సమస్య కాదు. మేము ఎన్నిసార్లు గెలిచాము, తెలుగుదేశం మీకు చూపించాం. ఎందుకు రోజులు మారుతూ ఉంటాయి, రోజుకో పరిస్థితులు, రాజకీయ పరిస్థితులు మారుతూ ఉంటాయి. దానికి అనుకూలంగా నిర్ణయం నిర్ణయం తీసుకునేవాడే పరిపాలించగలడు. ఎందుకంటే వాళ్ళు ఒక ప్రాంతీయ పార్టీ భారతదేశంలో నలభై ఐదు సంవత్సరాల నుంచి పరిపాలిస్తుందంటే ఆ ప్రాంతీయ పార్టీ నాయకత్వం మూలన, ఆ ఫౌండర్ ఎన్టీ రామారావు గారి మూలన, ఆ ఎన్టీ రామారావు గారు నాటిన విత్తనం మూలన, చంద్రబాబు నాయుడు తీసుకునే నిర్ణయాల వలన వాళ్ళ పార్టీ నిలబడుతుంది. దానికి పవన్ కళ్యాణ్ తోడయ్యి అత్యధిక మెజార్టీ సాధించారు. దగ్గర దగ్గర యాభై ఏడు శాతం ఓట్లు సాధించి నిన్నగాక మొన్న జరిగిన ఎమ్మెల్సీల్లో కూడా అరవై ఏడు శాతం ఓట్లు. అంటే ప్రజలు ఇంకా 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 ప్రభుత్వం మంచిగా పనిచేస్తుంది, మంచి నిర్ణయాలు తీసుకుంటుంది, పెట్టుబడులను ఆకర్షిస్తుంది, డీసీ డిఎస్సిని ప్రకటిస్తుంది, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశం కల్పించడానికి ప్రయత్నం చేస్తుందనే ఉద్దేశంతోనే అరవై ఏడు శాతం ఓట్లు మళ్ళీ ఎమ్మెల్సీలు విజయం సాధించారు. విజయ దుందుబి మోగించారు. ప్రజలు ఇది ఆకర్షణ ఇంకా పెరిగింది ప్రభుత్వం మీద, ప్రజలు కాంక్ష ఇంకా పెరిగింది. ఇంకా ప్రజలు చిరస్థాయిగా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వాన్ని ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు. ఇంకా అభిమానించడానికి ముప్పై ఏళ్ళు అధికారంలో ఉంటుందని కూడా మేము చెబుతున్నాం.